Welcome to MASS TV. అదానీని అరెస్టు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. వేల కోట్లు విద్యుత్ కుంభకోణానికి పాల్పడిన వ్యాపారవేత్త అదానీని వెంటనే అరెస్ట్ చేయాలని సిఐటియు ఉపాధ్యాయురాలు బేబీరాణి, సిఐటియు నాయకులు సత్యరాజు డిమాండ్ చేశారు. సోమవారం అదానీని అరెస్ట్ చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. స్మార్ట్ మీటర్ల ఒప్పందం విషయంలో అదానికి వేల కోట్ల ఆదాయం తెచ్చేలా గత వైసీపీ ప్రభుత్వం చీకటి ఒప్పందాలు చేసుకుందని ఆరోపించారు. అప్పుడు ప్రతిపక్షంగా ఉన్న టీడీపీ స్మార్ట్ మీటర్లు, ట్రూ అప్ ఛార్జీలను వ్యతిరేకించి అధికారంలోకి వచ్చాక అమలుకు పూనుకోవడం సిగ్గుచేటన్నారు. వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిన అదానీని తక్షణమే అరెస్ట్ చేసి విద్యుత్ ఒప్పందాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంఘం నాయకులు వీరబాబు, రమణ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున దేశవ్యాప్తంగా ఆదాని అక్రమ చర్యలు, దుర్మార్గాలకు వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆదానీని అరెస్ట్ చేయాలని కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా అంతర్జాతీయంగా ఆదాని 2 పవర్ కంపెనీలను అమెరికాలో రిజిస్టర్ చేసి భారతదేశంలో వివిధ రాష్ట్ర ప్రభుత్వాలతో ఒప్పందం చేసుకున్న పెట్టుబడులు పెట్టమని అక్రమ పెట్టుబడులు సంపాదించాడు. ఆ పెట్టుబడులు తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో 1760 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచాలు ఇచ్చినట్టు, 2260 కోట్లు భారతదేశంలో ముడుపులు అప్పచెప్పినట్టు రుజువయ్యింది. దాని మీద ఆరోపణలతో అమెరికా కోర్టు నోటీసులు జారీ చేసింది. ఇంత సిగ్గుసేటైనటువంటి వ్యవహారం జరుగుతున్నా కానీ నాకేం పట్టదన్నట్టు ఈ దేశ ప్రధాని మోడీ ఆదానీని వెనకేసుకొస్తూ ఏమాత్రం కూడా చర్యలను ఖండించినటువంటి పరిస్థితి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పాలక పక్షాలు రెండూ కూడా వ్యాధి కింద పందకొక్కుల్లాగా, ఏదో తేలుగుట్టిన దొంగల్లాగా ఇది మనకు సంబంధం లేని అంశంగా మాట్లాడుతున్నారు. 2019కి ముందు పవన విద్యుత్తుని ఉత్పత్తి చేసి రైతులకి 9 గంటలు ఉచితంగా ఇవ్వడం కోసం ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్ణయించారు. ఆదాని జగన్తో ఒప్పందం చేసుకున్న తర్వాత ఆ ఒప్పందాలు రద్దు చేసి 2 రూపాయలు 29 రూపాయలతో 29 పైసలతో కొనుగోలు చేయడానికి అక్రమ లావాదేవీలతో 1700 కోట్లు ఆ జగన్కి అక్రమ ఆస్తులు కట్టబెట్టాడు. ఇది అసలు కుంభకోణం. దీన్ని మొత్తంగా భారతదేశంలో ఉండేటటువంటి పెట్టుబడిదారులు వాళ్ళు వెనకేసుకురావడం, అసలు ఆదాని యొక్క అక్రమ చర్యల్ని ఇప్పటికే హిండెన్బర్గ్ వాళ్ళు బయటపెట్టారు, దాన్ని కప్పారు. ఇప్పుడు అమెరికా బయటపెట్టింది, దాన్ని కప్పెడుతున్నారు. ప్రజల మధ్యన చర్చ జరిగిన తర్వాత ఇటువంటివి ఏవి ఉండవు. ఇప్పటికే కెనడా, ఆస్ట్రేలియాలో ఆదానితో ఉన్న ఒప్పందాలన్నీ రద్దు చేశారు. ఆ దేశాలను చూసైనా భారతదేశం సిగ్గు తెచ్చుకోవాలా? మోడీ వెంటనే ఆదాని ఒప్పందాలన్నింటినీ రద్దు చేసి అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఒప్పందాలు కూడా రద్దు చేయాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
చీటింగ్ అదానీని తక్షణం అరెస్ట్ చేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం అదానీతో చేసుకున్న ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయాలి వెంటనే. అలాగే ఎప్పుడైతే అదానీకి రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా మొత్తం విద్యుత్తును కానీ, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి కృష్ణలంక పోర్ట్ కానీ పోర్ట్లన్నింటినీ కూడా అప్పచెప్పింది. అలాగే కేంద్ర ప్రభుత్వం అయితే ఎయిర్పోర్ట్లు కూడా అప్పచెప్పేసినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో అదాని యొక్క చీటింగ్ కి మన దేశంలో ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైందో తెలియదు, వీళ్ళు పట్టుకోలేదు. మన దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగబద్ధంగా మేము పనిచేస్తాం అని ప్రమాణక చేసినటువంటి మంత్రులందరూ కూడా అదానికి ఊడుకం చేస్తా ఉన్నారు. కానీ ఎక్కడ ఉన్నటువంటి అమెరికాలో కేసు ఫైల్ అయ్యింది ఇతని యొక్క అవినీతి భాగోతం అంతానే. కాబట్టి ఈ రోజున అదానీని తక్షణం అరెస్ట్ చేయాలి. అలాగే ఒప్పందం చేసుకున్నప్పుడు మొత్తం ముడుపులకి కక్కుర్తి పడినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులందరినీ కూడా సస్పెండ్ చేయాలి. ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ విద్యుత్ శాఖ మంత్రిని కూడా తక్షణం అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే 7,000 మెగావాట్ల విద్యుత్తుని, 7 లక్షల మెగావాట్ల విద్యుత్తుని సోలార్లకి, అదాని యొక్క సోలార్లకి అప్పచెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి వెంటనే తక్షణం దాని మీద చర్చ జరపాలి. చంద్రబాబు నాయుడు గారు నిజంగా అంత చిత్తశుద్ధితో ఉంటే అసెంబ్లీ జరుగుతున్నప్పుడే ఈ వార్త వచ్చింది కాబట్టి అసలు అసెంబ్లీలో చర్చ జరిపి ఉండాలి. ఎందుకు జరపలేదో ఆయన ఇంట్రెస్ట్ ఏంటో కూడా ఈ రాష్ట్ర ప్రజలకి తెలియజేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.